Hi viewers, welcome to Gruha kitchen. అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు నేను శ్రీరామనవమికి స్పెషల్ పానకం వడపప్పు చలిమిడి ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. ముందుగా నేను పానకంని ఎలా ప్రిపేర్ చేయాలో, ఎంతో మంచి prasadam ఇది. శ్రీరామనవమి రోజు ప్రతి ఒక్కరు చేసుకోవాలి కాబట్టి నేను నా స్టైల్లో చెప్తాను. ముందుగా దీనికోసం ఒక కప్పు బెల్లాన్ని తీసుకున్నానండి. ఆ కప్పు బెల్లంలో ఒక నాలుగు నుంచి ఐదు కప్పుల వాటర్ అనేది తీసుకోవాలి. ఆ వాటర్ అనేది తీసుకోవడం వల్ల మనకి బెల్లం మొత్తం కూడా కరిగిపోతుంది కాబట్టి మీరు కొద్దిగా పానకం అనేది ఎక్కువగా రెడీ చేసుకుంటే గనక మీరు కొలత అనేది ఫాలో అయ్యి ఒక కప్పుకి నాలుగు కప్పుల వాటర్ అనేది వేసుకొని ఇలా మీరు కొద్దిగా ఆ బెల్లం అనేది కరిగే వరకు కలిసేదాకా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నేను ఒక స్పూన్ మిరియాలు తీసుకున్నాను. అలాగే నాలుగు నుంచి ఐదు ఇలాచీ తీసుకున్నానండి ఫ్లేవర్ కోసం. సో వీటిని ఇప్పుడు కొద్దిగా పౌడర్ అయ్యేలాగా మీరు దంచుకోవాలి. మీ దగ్గర ఇలా దంచుకునేది లేకపోతే కనుక మిక్సీ చేసుకోండి. ఇలా మీకు రెడీ అయిన పౌడర్ని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బెల్లం వాటర్లో వేసేయాలి. వేసేసిన తర్వాత ఇలా మీరు ఒకసారి కలుపుకుంటే మనకి చక్కగా పానకం అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. చూడండి, మనకి చక్కగా మిరియాల పౌడర్ ఇలాచీ ఫ్లేవర్తో పానకం అనేది రెడీ అయిపోతుంది. చూసారా? ఇప్పుడు దీంట్లో నేను కొద్దిగా తులసి ఆకులను వేస్తున్నానండి. మీ దగ్గర తులసి ఆకులు ఉంటే గనక వేసుకోండి, బట్ తులసి ఆకులు అనేది వేయడం అనేది చాలా మంచిది. అంతే, మన పానకం అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను చలిమిడి కోసం ఒకటిన్నర కప్పు బియ్య పిండిని తీసుకున్నానండి. సో మీరు బియ్య పిండిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ అయితే చేసుకుంటున్నాను. మీరు బియ్యాన్ని పౌడర్ అయినా చేసుకోవచ్చు, లేకపోతే బియ్య పిండి కూడా మనకి అవైలబుల్ ఉంటుంది కదా. ఇలా మీరు తీసుకొని దాంట్లో ఒక హాఫ్ కప్ ఆఫ్ బెల్లాన్ని వేసుకుంటున్నానండి. తురిమిన బెల్లాన్ని వేసుకుంటే మనకి తొందరగా కరిగిపోతుంది. ఇలా మీరు మొత్తం కూడా బెల్లం అండ్ రైస్ ఫ్లోర్ అంతా కూడా కలిసేదాకా ఒకసారి కలుపుకోవాలి. మీకు కొద్దిగా కలపగలిగితే కలిపేయండి, లేకపోతే గనక ఇదంతా ఈ మిశ్రమాన్ని నేను ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ అయితే చేసేసుకుంటున్నాను. మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మనకి మిక్సీ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి చక్కగా పౌడర్ అనేది మంచిగా రెడీ అయిపోతుంది. చలిమిడి అనేది ఎంతో స్మూత్గా ఉంటుందండి. సో దీనికోసం నేను ఒక మిక్సీ జార్లోకి మిక్సీలో అంతా కూడా ఈ పౌడర్ అండ్ బెల్లం మిశ్రమాన్ని కూడా వేసేసుకుంటున్నాను. నాలుగు నుంచి ఐదు ఇలాచీ కూడా వేసేసాను. ఇప్పుడు మనకి పౌడర్ అనేది రెడీ అయిపోయింది. ఈ పౌడర్లో గనక మీకు ఇలాచీవి గనక తగులుతాయి కాబట్టి ఫిల్టర్ చేసేసుకుంటే మనకి మంచిగా పౌడర్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి ఎంత మంచిగా ఉంది కదా, మనకి మంచిగా చలిమిడి చేయడానికి పౌడర్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో నేను కొద్ది కొద్దిగా వాటర్ అనేది కలుపుకుంటూ చలిమిడి ఎలా అయితే చేస్తారో సో అలానే నేను వాటర్ అనేది కొద్ది కొద్దిగా ఒకటేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా మీరు వాటర్ అనేది వేసుకుంటూ మనకి ఇలా ఒక ఉండలాగా తయారవుతుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఆ శ్రీరామనవమి రోజు ఈ చలిమిడి అనేది శ్రీరాముడికి ఎంతో ఇష్టం కాబట్టి వన్ ఆఫ్ the prasadam. So ప్రతి ఒక్కరూ దీన్ని చేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ కానీ రెండు స్పూన్ల కానీ నెయ్యి అనేది వేసుకోవాలి. సో నెయ్యి అనేది వేసుకోవడం వల్ల మనకి చలిమిడి అనేది చక్కగా వచ్చేస్తుంది. మీరు కొద్దిగా ప్లేట్కి నెయ్యి అనేది అంటించుకొని ఇలా మీరు చేసుకోవడం వల్ల చలిమిడి అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీనికి లాస్ట్లో మనము వడపప్పు ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. గంట ముందు మనము పెసరపప్పుని నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు మనము మంచిగా ఫిల్టర్ అనేది చేసుకోవాలి. ఫిల్టర్ అంటే వాటర్ అనేది వడపప్పు అనేది నానబెట్టుకుంటాం కదా, ఆ వాటర్ అంతా కూడా ఫిల్టర్ అయ్యేదాకా స్ట్రెయినర్ యూస్ చేసుకుంటే వాటర్ అనేది మొత్తం కూడా ఫిల్టర్ అనేది అయిపోతుంది. అంతే, మనకి వడపప్పు అనేది రెడీ అయిపోతుంది. దీన్ని మనము బెల్లంతో కనుక పైన బెల్లంతో పెట్టేస్తే మనకి వడపప్పు అనేది రెడీ అయిపోతుంది. సో మా ఛానల్ని సబ్స్క్రైబ్.